సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన చిన్నజీయర్ చిన్నజీయర్ స్వామి సోమవారం సీఎం రేవంత్ రెడ్డి ఆయన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ శ్రీరామనగరంలో మంగళవారం నుంచి నిర్వహించనున్న సమతా కుంభు వేడుకలకు సీఎంను ఆహ్వానించారు. మంగళవారం నుంచి మార్చి ఒకటి వరకు రామానుజాచార్య నూట ఎనిమిది దివ్యాందేశాల బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. సమతామూర్తి రామానుజాచార్యుల విగ్రహం ఆవిష్కరించి రెండేళ్లు పూర్తి అవుతున్న ఈ సందర్భంగా ఈ వేడుకలు జరుపుతున్నట్టు చెప్పారన్నమాట. అసలు కథ ఈయన గురించి గతంలో సీతక్క ఏం మాట్లాడింది చూడండి. ఇక చూడండి,
ఓ ఆంధ్ర చిన్న
రేవంత్ రెడ్డి ట్వీట్ కూడా ఉందా ఇలా? అప్పట్లో భుట్టో ఇప్పుడు ముషారఫ్ అంట. అప్పట్లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు చూడండి చిన్నజీయర్ గురించి. తెలంగాణ పౌరుషం సంస్కృతికి ప్రతీకలైన సమ్మక్క సారలమ్మలను అవమానపరిచిన త్రిదండి చిన్నజీయర్ని యాదగిరిగుట్ట ఆగమ శాస్త్ర సలహాదారుడి బాధ్యతలను తక్షణమే కేసీఆర్ తొలగించి మన భక్తి విశ్వాసాలపై దాడి చేసినందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అచ్చా, ఆయన వెంటనే ఆ దాని నుంచి తొలగించి విశ్వాసాలపైన నమ్మకం పెట్టాలని చెప్పేసి పెట్టిండు అప్పట్లో. అంటే ఆయన అప్పుడు చిన్నజీయర్ని వ్యతిరేకించిండు అని చెప్పేసి ఆయన వ్యతిరేకించిండు, ఇప్పుడేం పోయి కలిసిరన్నమాట. అట్లా అప్పట్లో భుట్టో ఇప్పుడు ముషారఫ్. ఇది రేవంత్ రెడ్డి పనితీరు అనమాట. ఇక ఇది అయిపోయినాక సీతక్క మంచిగా మాట్లాడింది చూడండి.
ఓ ఆంధ్ర చిన్నజీయర్ స్వామి, మా తెలంగాణ ఆత్మగౌరవ పోరాట ప్రతీకలైనటువంటి సమ్మక్క సారలమ్మ మీద ఎందుకు ఈ అహంకార పూరితమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిరు? బేషరతుగా మీరు తెలంగాణ సమాజానికి, ఆదివాసీ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ఆదివాసుల యొక్క ఆత్మ గౌరవానికి ఇంటి ఇలవేల్పులుగా తెలంగాణ బిడ్డల యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారంలా విరాజిల్లుతున్నట్టు.
సో అట్లా అప్పుడు సీతక్క కూడా ఈ విధంగా అద్భుతంగా అప్పుడు ఆయన గురించి కొన్ని గొప్ప వాక్యాలు చెప్పింది అనమాట. కానీ ఇప్పటికీ కనీసము దాని మీద మాట్లాడకపోగా ఇప్పుడు పోయి ఆయన ఏకంగా ఆయన కలిసి రేపు ఏదో కార్యక్రమంలో పాల్గొంటారంట. ఇది ఇది కథ అనమాట.